Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖని ఆర్జీ two area eight ఇంక్లైన్ కాలనీ సింగరేణి సంస్థ ఆర్జీ టూ ఏరియాలోని నర్గుండ్కర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో పర్సనల్ విభాగం అధికారులకు జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో న్యూ లేబర్ కోడ్స్ అనే అంశంపై ప్రత్యేక శిక్షణ కార్యక్రమం నిర్వహించబడుతుందని జనరల్ మేనేజర్ సేఫ్టీ ఆర్జీ region yes Madhusudan ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు.
హిందుస్థాన్ అకాడమీ ఆఫ్ లా విశాఖపట్నం నుండి ప్రముఖ న్యాయవాది వి పార్వతీశం ఎక్స్టర్నల్ ఫ్యాకల్టీగా హాజరై రెండు రోజుల పాటు న్యూ లేబర్ కోడ్స్ ముఖ్య అంశాలపై సమగ్రమైన అవగాహన కల్పిస్తారు. నూతన లేబర్ కోడ్స్ అనేవి కార్మికుల హక్కులు, నిబంధనలు, పరిశ్రమల బాధ్యతల విషయంలో పెరుగుతున్న పారదర్శకతను ప్రతిబింబిస్తున్నాయి. పర్సనల్ విభాగం అధికారులకు ఈ కోడ్స్ పట్ల పూర్తిగా అవగాహన కలిగి ఉండడం ద్వారా సంస్థలో తగిన విధానాలు అమలు చేయడానికి వీలు కలుగుతుందని R G regional safety general manager S Madhusudan అన్నారు. ఈ నూతన కోడ్స్పై స్పష్టమైన అవగాహన వల్ల న్యాయపరంగా, పరిపాలనా దృష్ట్యా వ్యవహారికంగా దోహదపడుతుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం కార్పొరేటర్ జి రాజేంద్ర ప్రసాద్, డీజీఎంలు అరవింద్ రావు, ఎస్ రమేష్, కిరణ్ కుమార్, అనిల్ కుమార్, డీజీఎం సిప్టార్స్ విజయ్ కుమార్, వివిధ ఏరియాల నుండి వచ్చిన పర్సనల్ విభాగం అధికారులు పాల్గొన్నారు.
ఆలోచించండి what best you can do. ఎందుకంటే సేమ్ వర్క్ సేమ్ వేజ్ ఇవ్వకున్నా కూడా అట్లీస్ట్ ఫెసిలిటీస్ అన్నా వెల్ఫేర్ అమ్యూనిటీస్ అన్ని మనం ఇన్స్టాల్ చేయాలి. ఎందుకంటే అది సోషల్గా ఇంజస్టిస్ అవుతుంది. మనం ఒక విధంగా ఏంటంటే వాళ్ళ శ్రమను దోచుకున్న వాళ్ళం అవుతున్నాం. ఇంకా పర్టికులర్గా సేఫ్టీ సేఫ్టీ ఇంక్లూడ్ హెల్త్ కూడా. సో పర్టికులర్గా ఏంటంటే మనం వెల్ఫేర్ ఆఫీసర్ పర్సనల్ డిపార్ట్మెంట్ ఏంటంటే మన టీఎంఈ, మన ఎంప్లాయీస్ కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ టీఎంఈ, ఐఎంఈ, పిఎంఈలు ఉంటాయి. పర్టికులర్గా this is personnel department responsibility. టీఎంఈలో ఏమి తెలుసు మీ అందరికీ? Fit, unfit. C column pending. C column pending అంటే వాడికి some heart heart patient చనిపోయారు, is fit subject to usage of the medicine. అదంటే మాకు కావాల్సింది వాడు ఫిట్, బీపీ టాబ్లెట్ వాడుతూనే బీపీ కంట్రోల్ అవుతూనే ఫిట్. సి కాలం పెండింగ్లో బీపీ అని ఉంది, టాబ్లెట్ వాడాలని ఉంది, వాడకున్నా లోపల పంపించిన బీపీ పెరిగిపోయింది, మనకి హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయినట్టు. సో అలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి. సో అట్లీస్ట్ మనం మన బీపీ చెక్ చేయించుకున్నా కూడా అంటే నవేడేస్ చేయొచ్చు, కానీ మనకు వర్కర్స్ నుంచి ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే మినిస్టర్ కూడా వచ్చారు. ఆ వెయిటేజ్ చెక్ చేయొచ్చు మజిల్ సేఫ్టీ నుంచి.
Occupational safety, health and other conditions code, and one is a code on wages. So there are, it is fifty percent old mining new puzzle because, say for example, Gratuity Act, P F.